బల్కంపేట ఎల్లమ్మ దేవాలయం తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లోని బల్కంపేట ప్రాంతంలో ఉన్న ఎల్లమ్మ దేవాలయము. 700 సంవత్సరాల క్రితం స్వయంభూమూర్తిగా వెలిసిన బల్కంపేట దేవాలయంగా భక్తుల పూజలు అందుకుంటుంది. బల్కంపేట చుట్టూ పొలాలతో ఒక చిన్న గ్రామంగా ఉండేది. ఒక రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అమ్మవారి ఆకృతిలో ఉన్న బండరాయి అడ్డొచ్చింది. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలని ప్రయత్నించినా కదలకపోవడంతో ఊళ్ళోకెళ్లి జనాన్ని తీసుకొచ్చాడు. తలో చెయ్యి వేసినా కదలలేదు. ఇక్కడి నుంచే పూజలు అందుకోవాలన్నది అమ్మవారి అభిష్టం కావచ్చు అని దైవ నిర్ణయం కాదనడానికి మనం ఎవరము అని శివసత్తులు ఇచ్చిన సలహాతో మూల విరాట్ను బావి లోపలే ఉంచి ఒడ్డున నిలబడే పూజలు చేసేవారు. కొన్ని రోజులకు రేణుక ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల గ్రామాలకు తెలియడంతో ఒక చిన్న ఆలయం వెలిసింది. రాజా శివరాజ్ బహదూర్ హయాంలో బెహల్ఖాన్ గూడగా పిలువబడిన ఈ ప్రాంతము తర్వాతి కాలంలో బల్కంపేటగా మారిపోయింది. ఎల్లమ్మ తల్లి బల్కంపేట ఎల్లమ్మగా సుప్రసిద్ధురాలైంది. 1919లో దేవాలయం నిర్మాణం జరిగింది. బల్కంపేట ఎల్లమ్మ ప్రత్యేకత: అమ్మవారు స్వయంభూమూర్తి. శిరసు భాగము వెనుక నుంచి నిత్యం జలధార ప్రవహిస్తూ ఉంటుంది. ఆ పవిత్ర జలాన్నే భక్తజనం మహాతీర్థంగా స్వీకరిస్తారు. ఆ నీటితో ఇళ్లను శుద్ధి చేసుకుంటే భూతప్రేత పిశాచి దుష్టశక్తులు పారిపోతాయని భక్తుల విశ్వాసము. స్నానం చేసే నీటిలో కాస్తంత నీరు కలుపుకుంటే గజ్జి, తామర మొదలైన చర్మ రుగ్మతలు పోతాయని భక్తులు నమ్ముతారు. ఈ బావిలో ఎల్లమ్మ తల్లి 10 అడుగుల లోతున శయన రూపంలో వెలిసినందున పైభాగంలోని మహామండపంలో అఖండ జ్యోతి నిత్యం వెలుగుతూ ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. భక్తులు బోనాలు అమ్మవారికి సమర్పించేందుకు ఈ ఆలయం పక్కనే అమ్మవారి రూపంలో విగ్రహాన్ని నిర్మించారు. ప్రతి మంగళవారము అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు భారీ సంఖ్యలో వస్తుంటారు. ఎల్లమ్మ తల్లికి మంగళవారం అంటే ప్రీతి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసం మొదటి మంగళవారం నాడు అమ్మవారి కళ్యాణం వైభవంగా జరిపిస్తారు. ఈ కళ్యాణం చూడడానికి ముల్లోకాల దేవతలు ఇక్కడికి వస్తారని ప్రతీతి. దేశ విదేశాల నుంచి సుమారు 5 లక్షల మంది భక్తులు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటారు. ఇక్కడ రథోత్సవం కూడా కన్నుల పండుగగా జరుగుతుంది. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలు, జానపదాలు, పాటలు, నృత్యాలు ఈ సందర్భంగా నిర్వాహకులు ఏర్పాటు చేస్తారు. ప్రతి శుక్రవారం బల్కంపేట ఎల్లమ్మ ఆలయంలో అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆషాఢ మాసము చివరి ఆదివారం రోజున భారీ ఎత్తున బోనాలు సమర్పిస్తారు. అమ్మవారి దగ్గర కోరిన కోరికలు తీరిన తర్వాత భక్తులు వారి మొక్కిన విధంగా అమ్మవారికి వారి మొక్కులు అప్పజెప్పుకుంటారు. అమ్మవారికి చీర, వడిబియ్యము, బోనాలు రూపంలో మొక్కులు అప్పజెపుతారు. ఎల్లమ్మ తల్లి ఆలయంలో కొంతమంది భక్తులు పండుగలు కూడా చేసుకుంటారు.